హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ అరిసెలు. అరిసెలు చేసుకోవడానికి కావాల్సినవి:
కిలో బెల్లంకి కిలోన్నర బియ్యం కడిగి నానబోసుకోవాలండి. 5 అవర్స్ నానబోయాలి. నానాక వడగట్టి క్లాత్లో, కాటన్ క్లాత్లో ఆరబెట్టుకోవాలి. మనం ఇలా మిక్సీ చేసుకున్నాక బియ్యము మళ్ళీ జల్లెడ పట్టుకోవాలండి. పిండి జల్లెడ కంపల్సరీ పట్టుకోవాలండి, లేకపోతే అరిసెలు విచ్చుక ఉంటాయి. ఇలా మెత్తగా రావాలి పిండి. ఇలా పిండి వచ్చాక దాన్ని ఆరనీయకూడదు, ఒత్తాలి.
కిలో ముద్ద బెల్లం తీసుకోవాలి. కిలో బెల్లంకి కిలోన్నర పిండి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. గిన్నెలో వేసుకోవాలి. ఇలా ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే తొందరగా కరుగుతుందండి. గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొన్ని వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ పోసుకోకూడదు, తొందరగా పాకం వస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలండి పాకం వచ్చేంత వరకు. ఇలా మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలండి, పాకం వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి. మధ్యలో రాలేదండి, మళ్ళీ ఇంకా 2 మినిట్స్ వరకు చూడాలి. ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పాకు వచ్చేది. వాటర్లో పోసుకోవాలండి. ఇలా ఇలా తీగ పాకు రావాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. ఇలాచి వేసుకోవాలి, ఇలాచి పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా పోస్తూ కలపాలండి, పిండి పోస్తూ కలపాలి, గడ్డగట్టకుండా ఉంటుంది.
కవర్పై కొద్దిగా ఆయిల్ రుద్దాలండి. ఆయిల్ రుద్ది ఇలా పిండి కొంచెం చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం మనకు నచ్చిన సైజులో చేసుకోవాలి. అరిసె ఇలా మీడియంగా ఒత్తాలండి, మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, మీడియంగా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక డీప్ ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టి చేసుకోవాలండి, నిదానంగా మంచిగా కాలితే. నెక్స్ట్ ఇంకో సైడ్ తిప్పుకోవాలండి. 2 సైడ్స్ తిప్పుకున్నాక గోల్డెన్ కలర్ వస్తుందండి. గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి.
పైన కొంచెం నువ్వులు జల్లుకొని ఆయిల్ ప్రెస్ చేయాలండి. కొద్దిగా ఆయిల్ పోతుంది అలా ప్రెస్ చేయడం వల్ల.
ఇలా తీసి పక్కన పెట్టుకోవాలండి. అన్నీ
అరిసెలు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.